హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమావాస్య కదా! అమావాస్యకైతే నైవేద్యం చేసుకుందాం అనుకుంటున్నాను. ఏదైనా ప్రసాదం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో, ఫస్ట్ అయితే నెయ్యి వేసి గోధుమ రవ్వ వచ్చి వేయించుకుంటున్నాను. కొంచెం ప్రసాదం చేద్దామనేసి అనుకున్నానండి. అనుకోని స్టార్ట్ చేశాను. తర్వాత పూజ చేసుకోవచ్చు. ఏదో ఒక నైవేద్యం పెట్టి పూజ చేసుకోవచ్చు కదా అనేసి అట్లా చేస్తున్నాను. నైవేద్యం అయితే అవుతుందండి. కొంచెం నైవేద్యం చేశాక, ఈరోజు అమావాస్య కదా, చాలా మంచిదండి. కొత్త అమావాస్య అంటారు కదా! ఈరోజు అమ్మవారికి పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే గ్రామ దేవత కూడా ఈరోజు చేస్తారు. గ్రామ దేవత టెంపుల్కైనా వెళ్తారు. ఇలా మనకి ఏ అమ్మవారు ఆనవాయితీ ఉంటుంది కదండి, మన ఊరికి ఈ అమ్మవారు ఇలా ఉంటుంది. అందుకనేసి ఈరోజు వచ్చి మాకు ఇక్కడ గ్రామ దేవత కూడా ఉన్నారు. ఈవినింగ్ వెళ్దామనేసి అనుకుంటున్నాను. సో ప్రసాదం అయితే తయారైపోయింది. లాస్ట్లో నెయ్యి కూడా వేస్తున్నాను మళ్ళీ. లాస్ట్లో నెయ్యి వేయడం ఏంటంటే విడివిడిగా ఉంటుంది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో నెయ్యి వేసి ఇంకా కలిపేస్తున్నాను. అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇంకా నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు సాటర్డే కదా, అలాగే సోమవారం కూడా మంచిది కదా అనేసి నైవేద్యం పెట్టేసి ఇంకా పూజ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా నైవేద్యం అయిపోయింది కదా, పూజ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి అమావాస్య రోజు. మన పూజా రూమ్ ఎప్పుడు నిండుగా ఉంటే చాలా బాగుంటుంది, నాకైతే అలాగ ఇష్టం. అలాగే ఈరోజు వచ్చి ఒకే దీపం వెలిగించుకున్నానండి. ఏంటంటే ఈవినింగ్ కాదు, నైట్ వరకు ఉంటుందండి. ఫస్ట్ నెయ్యి వేసాను కదా, మధ్యలో ఇంకొకసారి నెయ్యి వేసి వస్తే నైట్ వరకు ఉంటుంది. అందుకనేసి కొంచెం పెద్ద ప్రమిద పెట్టుకున్నాను. ఇక్కడైతే బెల్లపు ముక్క మీద దీపం పెడదామనేసి అనుకున్నాను. ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజలప్పుడైనా అమ్మవారి పూజలప్పుడు ఇలా బెల్లపు ముక్క మీద దీపం పెడితే చాలా మంచిదండి. చిన్న గొయ్యిలా చేసి దీపం వెలిగించుకోండి, అమ్మవారికి చాలా ఇష్టమైనది, చాలా మంచిది. అలాగే ఎప్పుడు కూడా దీపానికి ఒక పువ్వైనా పెడతాం కదా, నేనైతే కొంచెం పండగలప్పుడైతే దీపాన్ని కూడా అలంకరించుకుంటాను. దీపం కూడా శక్తి ఉంటుందండి, చాలా మంచిది. ఇంకా నేను పువ్వులు ఎక్కువ ఉంటే అలంకరించుకుంటానండి. రోజైతే నేను అలంకరించనండి, ఒక్క పువ్వు దీపం దగ్గర వేస్తాను. రోజు ఇవన్నీ చేయలేం కదా, అందుకనేసి పండగలప్పుడు కంపల్సరీ దీపాన్ని అయితే అలంకరిస్తానండి. పండగలైనా అంటే శుక్రవారమైనా అలాగా. ఇంకా అమ్మవారికి వచ్చి నేను చెంబుతో నీళ్ళు పెట్టేసి ఇంకా వేప కొమ్మను ఒక ఎరుపు పువ్వు అయితే పెట్టాను. గ్రామ దేవతల పూజ మనసులో అనుకొని పూజ మొక్కుకున్నాను ఇలాగా అమ్మవారిగా భావించుకొని. సో పూజ అయితే అయిపోయింది. అయిపోయాక మాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఎవరు గోరింట తెచ్చినా నలుగురు పెట్టుకుంటాము. సో ఈరోజు వచ్చి గోరింట తెచ్చారు. నన్ను రమ్మంటే నేను కూడా వెళ్ళి గోరింటాకు పెట్టుకుంటున్నాను. చేతికైతే ఇలా పెట్టానండి. నేను కుడి చేయి కదా, డిజైన్ అయితే వేయలేదు. మామూలు చిన్న చందమామను చిన్న చిన్న చుక్కలు పెట్టాను. పెట్టేసి ఇంకా ఈ చేయికి వచ్చి ఇలా పెట్టుకున్నాను. చాలా బాగా పండిందండి. ఎంత బాగా పండుతుంది అంటే చాలా బాగా పండుతుంది. మా వీధిలోనే జ్యోతి గారి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. చాలా బాగా పండుతుంది గోరింట వచ్చి. సూపర్గా ఉంది. ఇప్పుడే ఈ కలర్ వచ్చిందంటే ఒక 30 మినిట్స్లో సూపర్ కలర్ వస్తుందండి. చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా కలర్ వచ్చి. అట్లాగే ఈ చేయి కూడా పెట్టుకున్నానండి. చాలా బాగా పండింది. రెండు చేతులను సూపర్గా పండాయండి. ఇంకా గోరింటాకైతే అయిపోయింది. అంటే పండగకి ఎప్పుడు పెట్టుకుంటాం మేము, అసలు ఎప్పుడు చేతికి గోరింట ఉంటుంది. సో ఇలాగైతే పెట్టుకున్నాము. రెండు చేతులకి గోరింటాకైతే, కాళ్ళకి కూడా పెడతామండి. గోరింటాకు అంటే మాకు ఇష్టం. అలాగే పూజ అయితే చేసుకుంటున్నాను ఈవినింగ్ టైంలో. అదే పూజ గదిలో పూజ అయిపోయింది. సో గుమ్మం దగ్గర కూడా చేసుకొని ఒక దీపం వెలిగించుకున్నాను. ఈరోజు అమావాస్య కదా, మంచిదనేసి. అలాగే ఒక నిమ్మ చెక్కలు, కుంకుమ, పసుపు వేసి పెట్టాను. పెట్టేసి పూజ చేసుకున్నాను. అమ్మవారి దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కదా, ఇక్కడికి వచ్చామండి. గ్రామ దేవత దగ్గరికి వచ్చి ఇంకా నేను అనుకున్నాను వెళ్దామనేసి. ఇంకా వచ్చి పూజ అయితే చేసుకొని అమ్మవారికి ఒక చీర కూడా మొక్కుకొని ఇంకా పసుపు కుంకాలు ఇచ్చేసి అయిపోయింది. పూజ ఇలా చేసుకున్నాను. ఎప్పుడు కూడా అమావాస్యలకి మన గ్రామ దేవత అనేది మన గ్రామాన్ని పాలించే దేవత కదా, అమ్మవారు చల్లగా చూస్తారు కదా, అందుకనేసి నేను ఈరోజు వెళ్దామనేసి అనుకున్నాను. అలాగే వెళ్ళి పూజ అయితే అయిపోయిందండి, చేసుకున్నాను. చేసుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా బాగుంటుందండి ఇక్కడ, ప్రశాంతంగా ఉంటుంది. చాలా పెద్ద టెంపుల్ కూడా, సూపర్గా ఉంటుందండి. అక్కడైతే దీపం వెలిగించుకున్నాను గంట స్తంభం దగ్గర. ఇంకా దీపం వెలిగించేసి ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా 3 ప్రదక్షిణలు చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాము. మేమైతే నైట్ 7 అలాగ అయిపోయింది. అయినా ఇంకా ఉన్నారు. అలాగే లేటుగా వెళ్ళోళ్ళు ఉంటారు కదా, సో చాలామంది ఇంకున్నారు. ఇలాగైతే చేసుకున్నానండి అమావాస్య రోజైతే.
దేవుడి దర్శనం కూడా అయిపోయింది. అలాగే 3 ప్రదక్షిణలు చేసుకుందాం అనేసి. చాలా బాగుంటుందండి ఇక్కడ, ప్రశాంతంగా ఉంటుంది ప్రదక్షిణలు చేసుకుంటే. స్వామివారి టెంపుల్ వచ్చి చాలా పెద్దది. విగ్రహం అయితే వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా చాలా బాగుంటుంది, తిరుపతిలో ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఫొటోస్ వీడియోస్ ఏం తీయనివ్వరు. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. అసలు ఎవరైనా దగ్గరలో ఉంటే రాజాంలో టెంపుల్ చాలా బాగుంటుందండి దర్శించుకుంటే. టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. చుట్టూ అన్ని చెట్లు వేశారు, పూల చెట్లు అన్నీ వేశారు, చాలా బాగుంటుంది. గంట స్తంభం దగ్గర చాలామంది ఇంకా దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా మా దర్శనం అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.